దాదాపు మూడు నెలలు, రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. అక్కడికి వచ్చి ఈ లైన్ కూడా కొత్త లైన్ కిందకి రావాలంటే ఆ లైన్ కింద మేము రోడ్డు ఎక్కకపోదు. ఎందుకంటే ఎవరైతే ఆ రోజు స్థాయిలో పైపు నిర్మాణం చేశాం, ఆ నిర్మాణంలో సాంకేతిక లోపం పని కల్పించుకొని మరీ పనిచేస్తున్నారు. ఏదైతే సాంకేతిక లోపాన్ని సృష్టించారు వర్కర్లు, ఎందుకంటే పాత డిఈ గారు ఏఈ గారు నేను వాళ్ళ ఎంక్వైరీ చేశాను, ఎందుకు మీరు ఇచ్చిన ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరిపించడానికి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మరిపించడానికి, అలాగే వాళ్ళ ఆస్తుల్లో చెల్లెలు తల్లి ఈ చీరలు మాకొద్దు, మా సమస్యలు తీరాలనే విధానాన్ని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. దాంట్లో గత మూడు నెలల కిందటి నుంచి ఇక్కడ మంచినీరు సరిగా రావడం లేదని ఎంపీ గారికి, స్థానికంగా ఇక్కడ ఉన్న అరవా సురేష్ గారికి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకి చాలామంది మూడు నెలలు బట్టి చెప్తున్నామండి, ఎవరో పట్టించుకుంటలేదు అనేది ఒక వాళ్ళ ప్రజల యొక్క విన్నపం. మొన్న ఆదిరెడ్డి అప్పారావు ఈ లైన్లో ఒక చోటకి పరామర్శకు వస్తే అక్కడి నుంచి బయలుదేరే ముందు ఇక్కడే పది రోజుల కిందట మమ్మల్ని అందరినీ అప్ప అప్పారావుని కూడా ఆపి ఇలాగే గొడవ చేశారు. దీని పరిష్కారం అధికారులతో మాట్లాడగానే వెంటనే చక్కదిద్దాం అన్నారు. ఈ రోజు కూడా మురికి నీళ్ళు రావడం మానడం లేదు. కారణం ఏంటంటే రాఘవమ్మ గారు ఉన్న టైంలో యేసువారెడ్డి ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా పైప్ లైన్ మంచి పైప్ లైన్ వేసాం. ఆ లైన్లో సాంకేతిక లోపాలు సృష్టించి ఇవాళ కొత్త పైప్ లైన్ పెద్దగా అవసరం లేదు దాని దాని మీద, కానీ కావాలని ఈ లైన్ కట్ చేశారనేది ఈ ప్రజల యొక్క అప్పుడు పాత ఉన్న వర్కర్లు కూడా అదే చెప్తున్నారు, ఈ పాత లైన్ నుంచి ఇది వస్తుందని. అయితే అభివృద్ధి అంటే మీరు చేస్తున్న గోడలు డివైడర్లు కాకుండా దాంట్లో డ్రైనేజీలు ఉంటాయి, మంచినీళ్ళు ఉంటాయి, రోడ్స్ ఉంటాయి, ఇంకా మనసు ప్రజలకు కావలసిన వసతులన్నీ మెరుగుపరచడం కూడా దాన్ని అభివృద్ధి అంటారు. ఏదో ఒకటే పట్టుకొని ఆ పట్టిన దాని మీద మీరు అభివృద్ధి అభివృద్ధి అనేది ప్రజలను మళ్లించడానికి. ఇవాళ ఈ చీరలు ఎందుకు పంపిణీ చేశారమ్మా అని మిమ్మల్ని జనాలను అడుగుతుంటే ఇది ప్రీ ప్లాన్డ్గా చేసింది కాదు. పది నిమిషాల క్రిందట అనుకున్నారు ఏడోళ్ళంతా, నీళ్లు రాలేనప్పుడు ఈ చీరలు మాకెందుకు, మాకు చీరలు వద్దు, మంచినీళ్ళు కావాలని అంటూ ఈ చీరలతో ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా కూడా బాబాయ్ అచ్చి నుంచి, బాబాయ్ గారు మటర్ గారి నుంచి, అలాగే నిత్యావసర వస్తువులు మనకి పెట్రోల్ డీజిల్ ధరలు ఇవన్నిటిని ఆడవాళ్ళని ఉప్పులు, బెల్లాలు, కందిపప్పు, పంచదార ఈ రేట్లన్నింటిలోంచి కూడా మా దృష్టి మళ్లించడానికే ఈ చీరలు పంపిణీ చేస్తున్నారనేది ఆడవాళ్ళు వాళ్ళ యొక్క విన్నపం. మా పూర్తి డిమాండ్ ఇక్కడ పూర్తి స్థాయిలో పైప్ లైన్ నిర్మాణం చేయాలి. అధికారులు ఇప్పుడే వచ్చి మాకు దాని పరిష్కార మార్గం తెలియపరచాలని మా పూర్తి డిమాండ్.
ఎవరైతే ఆ రోజు స్థాయిలో పైపు నిర్మాణం చేశాం, ఆ నిర్మాణంలో సాంకేతిక లోపం పని కల్పించుకొని మరీ పనిచేస్తున్నారు. ఏదైతే సాంకేతిక లోపాన్ని సృష్టించారు వర్కర్లు, ఎందుకంటే పాత డిఈ గారు ఏఈ గారు నేను వాళ్ళ ఎంక్వైరీ చేశాను, ఎందుకు మీరు ఇచ్చిన ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరిపించడానికి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మరిపించడానికి, అలాగే వాళ్ళ ఆస్తుల్లో చెల్లెలు తల్లి ఈ చీరలు మాకొద్దు, మా సమస్యలు తీరాలనే విధానాన్ని వాళ్ళు.
ఓట్ల కోసం ఇచ్చారండి. నిన్న ఆ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని నిన్న ఫోన్ కూడా చేశారండి. అమ్మ ఇలాగా భర్త గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీకు చీరలు అందాయండి, మాకు చీరలు ఏమి అందలేదండి, మాకు చీరలు తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పామండి. తర్వాత మీరు ఓటు ఎవరికి వేస్తారండి, మాకు నచ్చిన వాళ్ళకి ఓటు వేస్తామనండి. ఆ చీరల పంపిణీ మాకు నచ్చలేదండి, అందుకే తగలబెట్టాం. మాకు చీరలు వద్దు, మంచినీళ్ళు కావాలి. మంచినీళ్ళు మాకు ఏరియాకి నాలుగు నెలలు అయిందండి రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాం. మొన్న గత పది రోజుల కింద భర్త గారు వచ్చారు, మాకు చీరలు వద్దు, చీరలు అప్పుడు కాదండి, మాకు మంచినీళ్ళు కావాలంటే సన్న దార వస్తుందండి, లావుగా రావట్లేదండి, ఇంకెంత దారులు కావాలమ్మా, ఇరవై నాలుగు గంటల కొళాయిలు కావాలని అడుగుతాం. మాకు ఇరవై నాలుగు గంటలు వద్దండి, ఇచ్చే గంట అయినా మంచినీళ్ళు శుభ్రంగా ఇవ్వండి, లావుగా ఇవ్వండి చాలు. ఇరవై నాలుగు గంటల వసతులు వద్దండి, ఇరవై నాలుగు గంటల వసతులు మేము ఏం చేసుకుంటామండి, ఇచ్చేదేదో గంట కరెక్ట్గా ఇచ్చి మంచినీళ్ళు ఇవ్వాలండి, చీరలు వద్దండి. నా పేరు రొక్కం వరలక్ష్మి అండి.
వద్దు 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 వద్దు. కావాలి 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 కావాలి. వద్దు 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 వద్దు. కావాలి కావాలి.